Raithe Raju raithe Raju raithe Raju.
Yadagiripalli, అది యాదగిరిపల్లి చౌరస్తా, కేసర యాదగిరిపల్లి.
చేస్తాను. మన ఫామ్లో ఉండాలి గుళ్ళు ఏంటన్న
ఇది ఒంగోలు, ఒంగోలు ప్యూర్ బ్రీడ్. ఇది ఒంగోలు జాతి. ఇది మా ఫామ్లోనే పుట్టింది.
ఏంటన్న
ఇది మా ఆవుకి.
ఎన్ని సంవత్సరాలు అన్న?
దీనికి 2 years దీనికి. ఇది ఇప్పుడు 61 ఉంది, 61 ఇంచు ఉంది హైటు.
అదే
ఒంగోలు అంటే ఇప్పుడు బండ లాగడానికి దానికోసమని నేను దీన్ని బ్రీడింగ్ కోసం ఉంచిన మా ఆవుల మీదకి, బండ కోసం, బండలాగుడు కోసం అని తయారు చేద్దామని చూస్తున్నది. ఇంకో గిత్త మన దాంట్లో ఏదన్నా సెట్ అయినా లేదంటే ఇంకో బయట కొని, ఆంధ్రాలో ఇప్పుడు బాగా బండలాగుడు పందాలు జరుగుతాయి కదా, దానికోసం అని. అందులో ఇప్పుడు మన ఆవులు ఉన్నాయి బ్రీడింగ్ కోసం.
ఎట్ల పందాలు?
ఇంకా అది బండలాగుడు పందెం అయ్యి ఎడ్ల పందాలు, బండలాగుడు పందానికి ఉపయోగపడుతుంది.
అదే ఎట్ల పందాలకి
ఇప్పుడు ఇది నా ఇప్పుడు 1 year అప్పుడైతే 1,00,000 రూపాయలు అడిగితే నేను ఇవ్వలే. ఇప్పుడైతే 3 lakhs ఉంటుంది.
రిలాక్స్
3 lakhs ఉంటుంది ఇప్పుడు. మనం అమ్మేదేం లేదు, ఇంకా వ్యవసాయానికి దానికి ఉపయోగించినాక తర్వాత బండలాగుడు అలవాటు చేసి బండకు పంపిస్తారు. అంతే కదా మరి ఎవరు చేసినా. ఓ విన్ అయిన అయితే 40 లక్షలు, కోటి రూపాయలు కూడా ఉంది. ఇప్పుడు కోటి రూపాయలు కూడా ఉన్నాయి.
ఒకటే
ఒకటి జత కోటి రూపాయలు ఉంది, ఒకటి కోటి రూపాయలు కూడా ఉంది. గుంటూరులో ఉన్నాయి. ఆ కోవాలోనే దీన్ని తయారు చేసుకుందామని చూస్తాం. ఇప్పుడు చెప్తే ఇంకా దాని రేటుని బట్టి 10 లక్షల, 15 లక్షల, 20 లక్షలు అనేది ఇక ఈ రేంజ్ని బట్టి ఒక పందెం కొడితే కాదు కదా, ఒకటి వందల పందాలు కొట్టినవి కూడా ఉంటాయి. ఆ పందాలను కొట్టి 10-20 పందాలు కొట్టిన బట్టి దాన్ని బట్టి దీన్ని రేటు డిసైడ్ అవుతుంది. ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఒక బుల్లు పందానికి రేసులోకి వెళ్ళి పందెం కొట్టినాకే దాని వాల్యూ డిసైడ్ అవుతుంది.
అది ఇంకా
ముందర మనం ఇట్లా చెప్తే ఎవడో నమ్మడు, దాని టాలెంట్ చూసినాకే దాని రేట్ డిసైడ్ చేస్తుంది. ఇంకా 2 years 3 years పడుతుంది.
మొత్తం 4 years
4 years తర్వాతే దీన్ని దించాలి.
అంటే ట్రైనింగ్ ఏమి ఇస్తూ ఉంటారు అసలు?
ట్రైనింగ్ అంటే ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయలేము, ఇంకొక 10 days అయితే వేరే కూడా వస్తుంది. ఇంకా దీని జతకి ఇంకోటి వస్తుంది.
ఇంకోటి
కొన్న కర్నూలులో కొన్నాం మొన్నే, అది 1.5 lakh పెట్టుకున్నాం దీని సైజుది. అది తీసుకురావాలి, ఒక 2-3 రోజుల్లో తీసుకొస్తాం మళ్ళీ.
ప్యూర్
అప్పుడు అది ప్యూరే ఫోటోలు ఉన్నాయి మన దగ్గర.
ఒంగోలు
అది ఒంగోలే ప్యూర్. దీని హైటు దీని క్వాలిటీని బట్టి దాన్ని చూసాం. అది ఒక వారం, అదే ఒక 3-4 డేస్లో తీసుకుని వస్తాం. అప్పుడు ఇక దీన్ని స్టార్టింగ్ అవుతుంది రన్నింగ్. అంటే బండలు ఉంటాయి కదా, బండ కూడా ఒకటి బుక్ చేసినాం మనం. అంటే ఇప్పుడు కొత్త కొత్త కదా అన్నీ, మొత్తం కొత్త కొత్తగా చేసుకుంటున్నాం మనం. ఇప్పుడు ఇంత పెట్టి కూడా ఇది పుట్టి అయితే 2 years అయితే నా ఇంటికాడ పెంచా దీన్ని. అప్పుడు మా నాగారం ఇంటి దగ్గర పెంచా. ఈ డైరీ ఫామ్ పెట్టినాక దీన్ని ఇక్కడ తీసుకొచ్చాం. నాకు చిన్నప్పటి నుంచి ఏంటి అలవాటు, ఊర్లో మా ఊర్లో ఉన్నప్పుడు కాడి నుంచి వీటి మీద మక్కువ ఎక్కువ.
పెంచాలని అందరూ వద్దు ఎందుకు ఎందుకు అన్నా కూడా నేను 5 years నుంచి ఇంటి దగ్గరే పెంచా మొత్తం ఆవుల్ని. 3 ఆవులు. ఇది దీని మంచి బ్రీడ్ బాగుందని చెప్పి దీన్ని ఉంచుకున్నా. బ్రీడింగ్ పర్పస్ అని ఇంకేం మనం యూజ్ చేయలేదు ప్రస్తుతానికి. వాటి ఆవులకైతే ఏం యూజ్ చేయట్లా. ఇప్పుడు ఆ బ్రీడింగ్ పర్పస్ యూజ్ చేస్తే దానికి పని చేయదు, బండకి బండలాగానికి పని చేయదు.
పనిచేయదు, అదే కదా
ఇక అటా ఇటా అనేది ఇంకా డిసైడ్ అవుతున్నప్పుడే దీని జత కూడా వచ్చినాక దీని పర్ఫార్మెన్స్ని బట్టి మంచిగా లాగితేనేమో బండకి వెళ్తుంది, లేదంటే బ్రీడింగ్ వాడతాం. అదే అంటే ఇప్పుడు నేను ఇప్పుడు అయ్యో అక్కడ దూడ ఒకటి ఉంది, అది మొన్న 5000 పెట్టి శమన్ చేపించేదాన్ని.
పెట్టారు.
మాకు ఒక ఆడదూడ పుట్టాలి, దాన్ని ఆవుదని. ఆవు వచ్చేసి పూటకి 7 లీటర్లు ఇస్తుంది మాది ఒంగోలు ఆవు. యాక్చువల్గా ఒంగోలు ఆవు అన్ని లీటర్లు, 2 లీటర్లు 2 లీటర్లు తప్పితే ఒంగోలు అవ్వదు. అది పూటకి 7 లీటర్లు ఇస్తుంది. దాని బ్రీడింగ్ కావాలని చెప్పి ఆ దూడని 5000 శమన్ వేయించా. ఇది శమన్ వేయించింది. ఇది అక్కడి నుంచే తెప్పించా ఒంగోలే.
ఒంగోలు
ఇది విజయవాడ నుంచి తెప్పించిన శమన్. ఫుడ్ అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవే వేస్తున్నా, పత్తి చెక్క, కంది చున్ని, శనగపట్టు, మినరల్ మిక్చర్, కాల్షియం ఇవన్నీ వాడుతూ ఉన్నాం. ఇంకా ఇక ఉలవలు స్టార్ట్ చేయాలి ఇప్పుడు. ఇంకోటి కూడా వచ్చినాక వాటిని లైన్లో పెట్టేటప్పుడు ఉలవలు స్టార్ట్ చేయాలి. ఉలవలు వేస్తే రన్నింగ్ బాగుంటుంది. 100% తీసుకోవాలి. ఇక దానికి మన బండ లాగితే కన్నప్పుడు రోజు ఉలవలు పెట్టాలి, బార్లీ వాటర్ పెట్టాలి, ఇంకా దాని క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ ఇంకా మొత్తం అన్నీ పెడతానే ఉండాలి.
యాపిల్స్ అని ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అయినా పెడతారు.
యాపిల్స్ దాని ఇంకా లైన్లో డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టాలి కదా, ఖర్జూరా అన్నీ పెట్టాలి. అయితే ఇంకా మనం రన్నింగ్లో దించలేదు కాబట్టి అది కూడా వచ్చినాక అప్పుడు స్టార్ట్ చేద్దామని చూస్తుంది. అది అట్లానే ఉందని ఉంచా, చాలామంది అన్నారు, ఇంకా అట్లానే ఉంచాను. పందానికి పడుతుంది, బాగానే పనిచేస్తుంది అంటేనే నేను ఇక ఆ లైన్లో ఉంచాను ప్రస్తుతానికి.
లేకపోతే ఇది అమ్మితే 3 లక్షల నుంచి 5 లక్షలు ఉంటుందా?
ఇప్పుడు వస్తుంది 3 లక్షల నుంచి 5 లక్షలు వస్తుంది ఈజీగా ఇంకొక సంవత్సరం పోతే. ఇక్కడ వాళ్ళు చాలామంది అడుగుతున్నారు కానీ నేను ఎవరికి ఇవ్వలేదు. చిన్నప్పుడే అడిగారు దీన్ని 1,00,000 రూపాయలకి. దీన్ని చూసి పడవదు. అయితే కొత్త వాళ్ళు వస్తే కొద్దిగా తలసిరుద్ది. ఇంక నేను బసవాని పేరు పెట్టా చిన్నప్పుడే దీనికి. ఇంకా పుట్టినప్పటి నుంచే మన దగ్గరే పుట్టింది కదా, బసవాని పెట్టా పేరు. అప్పుడు అఖండల సినిమాలో చూసేవాడు, ఇక ఆ పేరు ఇక నేను అట్ట పెట్టుకున్నా దీనికి బసవా అని. పేరు పెట్టి పిలిస్తే వస్తుంది, వస్తుంది. కాకపోతే మనం విడిచిపెట్టట్లే. నేను ఇక నాకు బయట పనులు ఉండి దీన్ని అటు ఇటు విడిచిపెట్టి మనం పిలిస్తే వస్తుంది. ఇంకా కట్టేసి ఉంటుంది కదా, ఇప్పుడు అంతా కాళ్ళు కొద్దిగా గుదులు కట్టినటువంటి పరుగులు ఎత్తుద్ది, ఇంకా గంతులేస్తూ ఉంటుంది. ఇంకా అది ఇప్పుడు 60 ఇంచులు ఉంది నా హైట్ ఉంది, నా భుజాల కాడికి ఉంది. ఇప్పుడు 61 ఇంచు ఉంది మనం టేప్తో కొలిస్తే.
అవునా?
హైట్ మామూలుగా 60, 59, 58 ఇదే రేంజ్లో ఉంటాయి. 61, 62 అనేది రేర్ వస్తాయి అనమాట, బాగా బాగా హైట్ పెరిగితే.